ఇల్లాంటి పిల్లకాయలు వేస్తే పిల్లల్ని పిల్లకాయలకు ఉద్యోగం రానేసాడు అంతే. లైన్ ఇన్స్పెక్టర్ని మొదటగా నాకు ఫోన్ చేశాడు. ఫోన్ చేసి నేను acb dsp ని మాట్లాడుతున్నాను, acb అంటే నీకు అర్థం తెలుసా అన్నాడు. సార్ నాకు తెలియదు సార్, acb అంటే అసిస్టెంట్ కరప్షన్ బ్యూరో ఇన్స్పెక్టర్ అని చెప్పాను. మళ్ళీ తర్వాత నీకు ఇద్దరు పిల్లలు ఉన్నారు, నీకు 6 సంవత్సరాలు 7 సంవత్సరాలు సర్వీస్ ఉంది, నీవు కందమూరు కాడ డబ్బులు తీసుకుంటావు, ట్రాన్స్ఫర్ పెడతావు, ఏదో కాలిపోతే అవన్నీ తీసుకుంటావు అని చెప్పినాడు. లేదు సార్ నేను తీసుకోను, ఇదిగో వాళ్ళకి అమ్మాయిలకి తర్వాత ఆటో ఛార్జీలు అవుతాయని చెప్పినాను. లేదు నువ్వు కాకుండా ఇంకా 6 మంది ఉన్నారు, మొత్తం మీ 6 మంది ముందు ఉన్నావు, నేను చేసుకుని లోపలే చేస్తాం, 6 నెలలు బెయిల్ రాదు అని చెప్పినారు. తర్వాత మీ పిల్లకాయలు కూడా ఉద్యోగం రాదు, మీ పిల్లకాయలు కూడా చదువుకుంటున్నారు, బీటెక్ పూర్తి అయిపోయిందని చెప్పినావు, కాబట్టి వాళ్ళు కూడా ఉద్యోగాలు రావు, నీ ఇష్టం, నిన్ను అరెస్ట్ చేస్తాము అన్నారు. అని చెప్పి అరెస్ట్ చేస్తాను తర్వాత లేదు సార్ నేనైతే డబ్బులు ఇమ్మన్నాడు. ఎంత అనేది చెప్పలేదు ఫస్ట్. తర్వాత ఉండి 5 లక్షల దాకా డిమాండ్ చేసినాడు. నేనైతే రూపాయి ఇవ్వలేను సార్, కట్ చేసేసినాను. మళ్ళీ ఫోన్ చేసినాడు. మా ఏ ద్వారా ఫోన్ చేయించి మా ఏ నన్ను కాన్ఫరెన్స్లో పెట్టి ఆయన మాట్లాడించాడు. మాట్లాడిస్తే నేనైతే సరే సార్ ఆయన అడిగితే ఏమంటే దానికి సమాధానం చెప్తా సార్ నన్ను అంత మా ఏ గారు పక్క వెళ్ళిపోమని వెళ్ళిపోయినాడు. అప్పటి నుంచి నన్ను దాదాపు అరగంట సేపు టార్చర్ చేసినాడు. టార్చర్ చేసి నువ్వు డబ్బులు ఇస్తావా లేకపోతే నువ్వు నీ పిల్లకాయలు కూడా ఇబ్బంది పడతారు, నీ పిల్లకాయలు కూడా ఉద్యోగం రాని తర్వాత నేను భయపడిపోయినాను. ఎందుకంటే నా భవిష్యత్తు సరే పోయింది, పిల్లకాయల భవిష్యత్తు అన్యాయం అయిపోతుంది అని చెప్పి మనసుతో సరే నేను ఒప్పుకున్నాను. ఒప్పుకున్న తర్వాత నువ్వు అర్జెంటుగా నువ్వు స్విచ్ ఆపరా అన్నాడు. నేను ఎందుకు ఆపాలని, లేదు నువ్వు స్విచ్ ఆఫ్ ముందు అన్నాడు. స్విచ్ ఆపమని తర్వాత మా భార్య నెంబర్ అడిగాడు. మీ ఇంట్లో వాళ్ళ నెంబర్ అంటే మా ఇంట్లో వాళ్ళ నెంబర్ ఇచ్చిన తర్వాత మా ఇంట్లో వాళ్ళకి 4 సార్లు చేసినాడు.